హాయ్ అండి, ఈరోజు నేను బంగాళదుంప క్యాప్సికమ్ ఫ్రై జీలకర్ర కారంతో చేశానండి. ముందుగా బంగాళదుంపలను తీసుకుని మంచిగా క్లీన్ చేసేసుకుని ఒక బంగాళదుంపని రెండు ముక్కలుగా కట్ చేసేసుకుని ఉడికించుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. దానిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను ముందుగా కట్ చేసి కట్ చేసి ఉడకబెట్టుకుని ఉంచుకున్న బంగాళదుంపలను కూడా వేసేసానండి. ఈ బంగాళదుంపలు ఫ్రై చేసుకుంటున్నప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఐదారు ఎండుమిర్చి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసుకుని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత ఒక క్యాప్సికమ్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ బంగాళదుంప బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత క్యాప్సికమ్ వేసేసానండి. క్యాప్సికమ్ త్వరగా మగ్గిపోద్ది. తర్వాత నేను మిక్స్ చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న జీలకర్ర కారం కూడా వేసేసానండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నానండి. సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన కర్రీ రెడీ.